అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. మరో ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ప్రభుత్వంపై ఉద్యోగుల అసహనం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఏపీ ఉపాధ్యాయుల సమాఖ్య అయితే కనుక ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య అసహనం అయితే వ్యక్తం చేస్తుంది. పని సర్దుబాటును బహిష్కరిస్తున్నామని అయితే వారు ప్రకటించారు. విద్యార్థులు ఉపాధ్యాయుల నిష్పత్తి ఆధారంగా పాఠశాల విద్యాశాఖ చేపట్టిన పని సర్దుబాటును బహిష్కరిస్తున్నట్లు ఏపీ ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ఫ్యాప్టో ప్రకటించింది. ఉపాధ్యాయ సంఘాలతో భౌతిక సమావేశం నిర్వహించి అసంబద్ధతలను తొలగించాలని సూచించింది. విద్యాశాఖ ఏకపక్షంగా చేస్తున్న సర్దుబాటుతో ఉపాధ్యాయుల్లో ఇప్పుడు ఆందోళన నెలకొందని, ఎన్నికల సమయంలో ప్రస్తుత మంత్రి అయిన నారా లోకేష్ ఉత్తర్వులు వన్ వన్ సెవెన్ అంటే నూట పదిహేడు యాప్లు రద్దు చేస్తామని హామీ ఇచ్చారని పేర్కొంది. విజయవాడలో సోమవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఫ్యాప్టో చైర్మన్, ప్రధాన కార్యదర్శి సాయి శ్రీనివాసు, అలాగే చిరంజీవి, డిప్యూటీ ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు, మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారు. ఇందులో ఏపీటీఎఫ్ అధ్యక్షుడు హృదయరాజు మాట్లాడుతూ ఉపాధ్యాయుల పని సర్దుబాటుపై ఆన్లైన్లో నిర్వహించిన సమావేశంలో కొన్ని అభ్యంతరాలు తెలియజేశాం. వాటిని పరిష్కరించిన తర్వాతనే ఉత్తర్వులు అమలు చేయాలని కోరాం. అయితే దీనికి భిన్నంగా ఏకపక్షంగా పని సర్దుబాటు ప్రక్రియ జరపాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేయడాన్ని అయితే మేము ఖండిస్తున్నామని పేర్కొన్నారు. మరి దీనిపై ఏపీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే తెలియాల్సి ఉంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.